కరీంనగర్ 8వ డివిజన్ అలుగునూరులో నూతనంగా నిర్మించిన స్వయంభూ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. చైర్మన్ కంది అశోక్ రెడ్డి ఎమ్మెల్యేకు స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, తహసీల్దార్, ఎస్ఐ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అడగాలంటే అడగాలనే రాజు మళ్ళీ ఎట్లా అడగాల?
రావాల్సిన సమయానికి రాలేక జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఆ భగవంతుడే ఇక్కడ తీసుకొచ్చినాడు. మీ అందరి ప్రార్థనల వల్ల, ఆ దేవుడి దయ వల్ల జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచి ఇక్కడికి వచ్చి ఆ దేవుని మొక్కుకోవడం కూడా జరిగింది. మరి ఆహ్వానించిన ఆలయ కమిటీ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఆలయాన్ని చాలా సుందరంగా ఒక మంచి వాతావరణంలో కట్టినారు, చాలా బాగుంది. మరి ఇదే వాతావరణాన్ని ఏమాత్రం కలుషితం కాకుండా సోదర భావంతో అందరూ కూడా కలిసి ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని, ఆలయాన్ని మాత్రం తీర్చిదిద్దిన ప్రతి ఒక్కరికి స్థల సేకరణ నుంచి మొదలుకుంటే గుడి సంపూర్ణంగా నిర్మాణం వరకు పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.